mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని తాడేపల్లి వద్ద కృష్ణానది కరకట్ట వెంబడి విజయవాడ క్లబ్ ప్రాంతంలో రాత్రి సమయాల్లో కొందరు ఆకతాయిలు సంచరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, రోడ్డు వెంట పార్క్ చేసిన వాహనాలను దొంగలిస్తున్నారంటూ స్థానిక ప్రజలు వాపోతున్నారు. ఆకతాయిల చర్యలపై స్పందించి పోలీసులు నిఘా ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. ఈ సందర్భంగా స్థానికులు మీడియాతో మాట్లాడారు.
విజయవాడ క్లబ్ కట్టండి. విజయవాడ ముందు క్లబ్ కట్ట ఎదురుగా ఒక నెల క్రితం ఒకసారి బండి మాది తీసుకెళ్ళిపోయారండి. తీసుకెళ్ళి దాశారు. అతను పట్టుకుని పోలీస్ స్టేషన్లో కూడా అప్పచెప్పాము. మళ్ళీ అతన్ని ఆ పోలీస్ స్టేషన్ నుంచి మాకు ఎటువంటి రెస్పాన్స్ కూడా రాలేదు, ఏ రిపోర్ట్ రాలేదు వెనక్కి. మళ్ళీ ఒక నెల ఆగి వచ్చి మళ్ళీ మా స్కూటీ డిక్కీ ఓపెన్ చేసి డబ్బులు బ్యాగు మొత్తం తీసుకెళ్ళిపోయారండి. మొత్తం ఈ రోడ్లో చాలామంది అలాగే జరుగుతున్నాయి, ఎవరూ పట్టించుకోవట్లేదు. ఒకసారి గట్టిగా దీన్ని గట్టిగా తీవ్రంగా తీసుకుంటారని కోరుకుంటున్నామండి.
అంటే ఎవరండి, ఎవరు తిరుగుతున్నారు ముఖ్యంగా ఈ రోడ్డులో?
ఈ రాత్రిపూట తిరుగుతున్నారు. రాత్రి 1 గంట వరకు మేము చూస్తున్నాం. ఇంకా ఆ తర్వాత నిద్రలోకి వెళ్తాం కదండి. ఇంకా ఆ టైంలో వచ్చి రాత్రిపూట ఈ కట్ట మీద ఉంటాయి బళ్ళు మాయి. మాకేం కింద పెట్టుకుంటా కూడా అవకాశం ఉండదు, ఈ కట్ట మీదే ఉండాలి. మేము వెళ్ళే పొద్దున్న
అంటే ఎట్లాంటి వాళ్ళు తిరుగుతున్నారు? యువకులా, ముసలోళ్ళ?
రాత్రిపూట ఇంకా మరి తాగేసిన వాళ్ళు కానీ గంజాయి బ్యాచ్ కానీ తిరుగుతున్నట్లు ఉన్నారండి బాగా. చాలామంది పోతున్నాయి అలాగే. ఇప్పుడు మా ఈ మధ్య కూడా 4 పోయినాయి, మొన్న నైట్ కూడా ఒకటి పోయింది. ఇదే బాగా జరుగుతుంది. నా బండి డిక్కీ ఓపెన్ చేసి తీస్తారు, అందులో మొత్తం సీ బుక్ అన్నీ ఉన్నాయి. మొత్తం బ్యాగ్ తీసుకెళ్ళిపోయారు.
ఎంత పోయింది అనుకుంటున్నారు?
క్యాష్ వచ్చి 5,000 దాకా పోయిందండి.
ఇప్పుడు ఏం కోరుకుంటారు?
ఇప్పుడు అసలు ఇప్పుడు నేను పోలీసు వాళ్ళు ఆపినా కానీ నా దగ్గర సీ బుక్లు కూడా ఏమీ లేవు. ఇప్పుడు నా ఎవరైనా చూపించాలని ఇప్పుడు నేను ఇక్కడి నుంచి విజయవాడ జాబ్కి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడ ఏ స్టేషన్ వాళ్ళు ఆపినా కానీ నా దగ్గర సీ బుక్లు కానీ ఏమీ లేవు. ఇప్పుడు నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తెలియట్లేదు. దీని మీద గట్టిగా కొద్దిగా నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నాది మార్చి 9 నేను బైక్ పార్క్ చేశాను. అదే యాక్సిస్ అన్నది పార్క్ చేశాను. 9:30కి పార్క్ చేశాను. ఆ తర్వాత చూస్తే ఉదయానికల్లా లేదు. ఏంటి అని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను. వాళ్ళు అయితే రియాక్ట్ అవ్వలేదు సరిగ్గా. సరే అని చెప్పేసి నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి అది ఇది అని చెప్పేసి అడుగుతుంటే వాళ్ళు ఏమి అసలు ఏమి రియాక్ట్ అవ్వట్లేదు. వచ్చారు, చూశారు, సీసీ కెమెరా అని అంటున్నారు, ఏమంటున్నారో ఏం అర్థం కావట్లేదు. వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు, అసలు అయితే రియాక్ట్ అయితే అసలు అవ్వట్లేదు. సరే బండి పోయింది, ఓకే, నాకు అన్నీ ఉన్నాయండి, ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంది. కానీ వాళ్ళు రియాక్ట్ అవ్వాలి ఫస్ట్, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏంటి అంటే అసలు వాళ్ళు పూర్తిగా రియాక్ట్ అవ్వట్లేదు. చూస్తాము చేస్తాము అది ఇది అని చెప్పేసి అంటున్నారు, కానీ ఏమి మాత్రం మాట్లాడట్లేదు.
అంటే మీకు తెలిసి సుమారు ఈ రోడ్లో ఎన్ని బళ్ళు పోయి ఉంటాయి అంటారు?
ఈ మధ్య 4 పోయినాయండి. నా బండి పోయిన తర్వాత 3 బండ్లు పోయినాయి.
ఎన్ని రోజుల కాలంలో?
మార్చి 9 తర్వాత 3. ఈ 10 డేస్లో 3 పోయినాయండి. ఈ 10 డేస్లో 3 పోయినాయి. కానీ రియాక్ట్ అవ్వట్లేదు. చెప్పినా కూడా అసలు మాట్లాడట్లేదు, ఏం చేయట్లేదు వాళ్ళు.
అంటే ఎవరండి, ఎవరు
కానీ నలుగురు కుర్రోళ్ళు అయితే చేస్తున్నారని చెప్పేసి అయితే ఒక టాక్ ఉంది సార్. మనకు తెలియదు ఆ విషయం. నైట్ 2 తర్వాత 2-3 మధ్యలో చేస్తున్నారని చెప్పేసి ఒక చిన్న టాక్ ఉంది, మనకు తెలియదు, అది మనం చూడలేదు, మనం నిద్రలో ఉంటాం కదా, మనం చూడలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు బైక్ పోయింది ఒకటి పక్కన పెట్టేస్తే సార్, మనకి ఆ బైక్ వల్ల ఏదైనా జరిగిందనుకోండి అది మనం మీద చుట్టుకుంటుంది. దానివల్ల ఏదైనా థెఫ్ట్ జరిగినా లేకుంటే ఇంకోటి ఇంకోటి యాక్సిడెంట్ జరిగినా అది మన మీద చుట్టుకుంటుంది. దాని గురించి నేను మాట్లాడుతున్నాను. సరే, ఆ బండి వస్తుందో రాదో అనేది నమ్మకం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్కన పెట్టేస్తే, దాని గురించి మనకు పోయిందని వల్ల మనకి ఇంకొకటి కేసు ఏమైనా చుట్టుకోకుండా ఉండడం కోసం నేను మాట్లాడుతున్నాను. ఆ ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. ఆ ఉద్దేశంతో నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే రేపు ఏమన్నాడో ఆ బండి ఎక్కడైనా ఇదయ్యి ఏదైనా అయిందనుకోండి, అప్పుడు నాకు నేను మాట్లాడడానికి ఉంటుంది, నేను ఒక కాపీ చూపించుకోవడానికి, ఇదిగోండి నా బండి పోయింది, నేను కంప్లైంట్ ఇచ్చాను, నేను ఇది చేశానని చెప్పి చూపించుకోవడానికి నాకు ఒక కాపీ ఉంటుంది.
మీరు ప్రధానంగా ఈ రోడ్లో ఏం జరుగుతుంది అనుకుంటారు?
మెయిన్ ఇదే జరుగుతుంది సార్, ఈ రోడ్లో మెయిన్ ఇదే జరుగుతుంది. దీనికి సంబంధించి అసలు సీసీ కెమెరాలు ఎక్కడ ఎవరు పెట్టట్లేదు, సీసీ కెమెరాలు పెట్టట్లేదు. ఇట్లా జరుగుతున్నా కూడా క్లబ్ ఉన్నా కూడా క్లబ్ సీసీ కెమెరాలు ఎక్కడ రాదు. ఈ రోడ్లో చివరి ఎక్కడో ఉందంట, ఈ రోడ్లో చివరి ఎక్కడో ఉందంట, మధ్యలో ఎందుకు పెట్టట్లేదు? మేము పెట్టుకోవడానికి రోడ్డు మీదే ఉంటుంది, ఇంట్లో పెట్టుకోవడానికి లేదు మాకు సోర్సు, బయటే పెట్టుకోవాలి, రోడ్డు మీదే పెట్టుకోవాలి. అది చేయటానికి వాళ్ళకి ఏం లేదు. దాని గురించి నేను అడుగుతున్నా సార్.
ఎవరు తిరుగుతున్నారు ఏంటి అని నైట్ టైమ్ కాబట్టి మాకు తెలీదు కదండీ. నైట్ టైమ్ మేమంతా పడుకొనుంటాం. అదే నేను విన్నదేంటంటే నైట్ 2 తర్వాతే, అంటే రీసెంట్‌గా నేను పాలు పోయించుకునే దగ్గర వాళ్ళు చెప్పారు. నువ్వు 2 తర్వాత ఒక 4 మెంబర్స్ బైక్ తీసుకొని వెళ్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అది నిజమో కాదో, అది అవునో, అది వాళ్ళో కాదో మాకు తెలీదు. 2 తర్వాత అంటే ఆల్మోస్ట్ అందరూ నిద్రపోతూ ఉంటారు కాబట్టి. సో, రీసెంట్‌గా మాకు బండి పోయింది. మార్నింగ్ లేసి చూసేసరికి లేదు. ఎవరు చేశారు ఏంటి అని కంప్లెయింట్ కూడా ఇచ్చాము. మరి వాళ్ళు ఇంకా రియాక్షన్స్ తీసుకోలేదు. సో, చూడాలి మరి.
అదే గతం ఈ రోడ్డు మీద యువకులు తిరుగుతున్నారని చెప్పి మద్యం మత్తులో తిరుగుతున్నారనేది.
ఇంతకుముందు మీ నాన్న పోయిందిగా.
అవునండి. అండ్ ఇంకోటేంటంటే 2 ఇయర్స్ బ్యాక్ మా డ్యాడీ గారిది కూడా అలాగే బండి పోయింది. కంప్లెయింట్ ఇచ్చారు. ఇంకా అది ఇంకా అంతే, ఇంకా అది లేదు. నెక్స్ట్ ఇంకా వేరే బైక్ తీసుకోవాల్సొచ్చింది. ఎందుకంటే మనకి ఈ యూజ్ చేసుకోవడానికి ఏదో ఒకటి కావాలి గదా! సో, అందుకని. ఎవరు ఏంటి అనేది తెలీదండి. కాకపోతే రోజు తిరుగుతున్నారు అనైతే మాకనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి. 2, 3 రోజులకొకసారి, 10 రోజులకొకసారి ఇక్కడ బండి పోయింది, అక్కడ బండి పోయింది, ఇక్కడ డిక్కీ తీశారు, అక్కడ డబ్బులు తీశారు. ఇలా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఎవరు తీశారు ఏంటి అనేది మాకైతే తెలీదు. కొంచెం మీరే చెప్పి ఆ పోలీస్ వాళ్ళు ఎవరినైనా కొంచెం నైట్ టైమ్ ఇలాగా తిరుగుతూ ఉండమని చెప్తే వాళ్ళకి సెక్యూర్ ఉంటది.
శ్రీనివాస్ అండి, విజయవాడ క్లబ్ కరకట్ట వాసిని.
రాత్రి 11 దాకా విజయవాడ క్లబ్ కార్లో వెళ్తా ఉంటే ప్రాబ్లం అంతవరకేం కాదు. ఒంటి గంట ఆ టైంలో రకరకాల మనుషులు, కుర్రోళ్ళు షార్ట్లు వేసుకుంటారు, సిగరెట్లు తాగుతారు, మందు కొట్టు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఏంటా అంటే నువ్వు వెళ్ళరా, నీ పని నువ్వు చూసుకోరా, ఏంటి ఓవరాక్షన్ చేస్తున్నావు ఏంటి అని అంటారు. వాళ్ళతో గొడవ పడాలా, తల ఉంచుకొని వెళ్ళాలా. ఇంతమంది మా కరకట్ట మీద తెలిసిన వాళ్ళన్నా భయపడి వెళ్ళాల్సి వచ్చిన స్టేజీకి వచ్చింది. ఏంటంటే మీ ఇష్టం వచ్చింది చేసుకో అంటారు. అసలు ఆ కుర్రోళ్ళు ఎవరో తెలియదు, ఇక్కడ కుర్రోళ్ళ ఎక్కడ మాకు అంత అంతు పట్టట్లేదు, బయట నుంచి వస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ ఖాళీ ప్లేస్లో తాగటం, గంజా తాగుతారో తెలియదు, సిగరెట్లు తాగుతున్నారో తెలియదు, మందు తాగుతారో, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి నీ జాతర చేసుకో. ఏంటి మేము ఇక్కడంతా పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి. దయచేసి సీసీ కెమెరాలు పెట్టి కాస్త అలాంటి వాళ్ళని రానియకుండా ఉండాలంటే అలాంటి వాళ్ళ హెల్ప్ ఉండాలి మాకు. ఆ హెల్ప్ ఉంటేనే ఆ సీసీ కెమెరాలు ఎవరనేది తెలుస్తుంది. మీడియా వారిని కూడా మాకు సహకరిస్తున్నారు, మీరు కూడా మాకు సహకరించారు అనుకోండి, అలాంటి వాళ్ళు మళ్ళీ ఇటు రావడం అనేది జరగదు. దాని గురించి మేము మీ గురించి మా విన్నపం ఇది.
అయితే మాకు ఈ పక్క కబ్బమ్మ రోడ్లో పద్దాకలు పొద్దున పూట 4 కాడి నుంచి సాయంకాలం 12, 1 గంట వరకు గంజాయి తాగేవాళ్ళు తిరుగుతూ ఉంటారండి.
అంటే ఎక్కడి నుంచి వస్తున్నారంటారు మీరు?
వాళ్ళు ఎక్కడ వాళ్ళు అనేది తెలియదు సార్.
ఈ లోకల్ వాళ్ళు అంటారా?
మన లోకల్ వాళ్ళు అయితే మాత్రం కాదు సార్, లోకల్ వాళ్ళు అయితే కాదు, బయట నుంచి వచ్చేవాళ్ళే. అది బయట నుంచి వచ్చేవాళ్ళే, లోకల్ వాళ్ళు అయితే మాత్రం కాదు. అదేమోనని మేము అడిగితే మా మీదకి తిరగబడతారు, కొట్టబోతారు మమ్మల్ని. సరే గొడవలు ఎందుకులే, మనం ఎప్పుడు ఉండేవాళ్ళు అంటే మేము ఎవరిని పట్టించుకోకుండా సరే అట్నే నచ్చ చెప్పుకుంటూ ఉంటాం సార్. మేము ఎవరితో గొడవ పడం. వాళ్ళు మాత్రం బాబు వెళ్ళినా ఒకడికి అంటే వెళ్ళరు, వెళ్ళకుండా మా మీద ఎదురుతాను వస్తారు, మీదకి వస్తారు.
నువ్వు నైట్ తిరుగుతావు, పట్టుకోవాలిగా.
దయ్యం బొగులు అదే పని అండి ఈ రోడ్డు మాత్రం.
నీకేమో మన తాగటం సరిపోద్ది నువ్వా?
మేమేమో ఎవరికి చెప్పుకోలేం.
ఎప్పటి నుంచి ఈ సమస్య ఉందండి మీకు?
అది
అయ్యా
ఎప్పటి నుంచి ఉంది ఈ సమస్య మీకు?
నువ్వు కట్ట మీద మన రోడ్డు దాటిపోయిన ఉండాలి.
ఇప్పుడే చాలా మించి ఉందండి. నేను ఒక్కడే ఒంటరిగా లోన ఉంటాను, నేను ఎవరికి చెప్పుకోను.
నువ్వు అమ్మ ఆడొచ్చి నన్ను కొడతాడంటే మిమ్మల్ని కొడుతున్నాడు, ఏమో దుర్గారావు రా రావా దుర్గారావు నిన్ను కొడతా అంటే అంతలో ఏంటంటే ఆ దుర్గారావు ఏదో కొట్టేది నన్ను అంటే కరకట్ట మీద ఒకరు తిరగటం ఉంటేనే ఏదైనా చేయగలరు.
నేను మా వాళ్ళు ఉంటారు, మా సత్యం గారు వాళ్ళు, మేము ఉంటాం లోపల. ఎవరికి చెప్పుకోము, ఒంటరిగా ఉంటాం. ఏ పడితే అప్పుడు ఏం చేస్తారో భయం మళ్ళీ మాకు, అదే భయం మాకు. నేను అసలు ఈ రోడ్లో మాత్రం ఈ తాగేవాళ్ళు గంజాయి ఎక్కువైపోయారు.
రాని ఏదో కొట్టేది ఆడు తాగుబోతాడే కదా ఎవడు తాగుబోతాడని కాదు.
డైరెక్ట్గా కిష్టలోకి వెళ్ళిపోవటం, రేత్రి 1 గంట 2ంటికి పెద్ద పెద్ద అరుచుకుంటాం, కేకలు వేసుకుంటాం.
ఇప్పుడు బయట ఎవడో వచ్చాడు, నీ మీద చెయ్యి ఆగాలిగా.
ఏంద్ర ఈ కేకలని మేము బయటకు వచ్చి ఎవడు రాను ఒరే నా కొడక అట్లా అంటూ ఉంటారండి.
దుర్గారావు కొడుతున్నాడు
అది మా ప్రాబ్లం.
పోలీసుల దృష్టికి తీసుకెళ్ళారు?
రెచ్చిపోతాడు బయటోడు.
మహిళల పట్ల ఎట్లాగా?
మహిళలు అంటే మా రోడ్లో మహిళలు ఎవరు ఉండరండి. ఈ కట్ట మీదకి వచ్చినాక చూసి ఊరికి ఏళ్ళు గోల చేస్తూ ఉంటారండి. కట్ట ఎక్కేటప్పుడు ఎవరైనా రోడ్ల మీద పిల్లలు అగపడితే మాత్రం అట్లా గోల చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు ఇక్కడ మన లోకల్ వాళ్ళు మాత్రం కాదు, బయట నుంచే వస్తారు ఎవరన్నా కానీ.
గతంలో ఎప్పుడైనా మీరు పోలీసుల దృష్టికి తీసుకెళ్లారండి ఈ సమస్య గురించి?
లేదు సార్, లేదు లేదు, ఇప్పుడు మేము చెప్పలేదండి.
మీరేం
ఏం లేదండి, ఖచ్చితంగా అసమంటి వాళ్ళు రాకుండా మాకు ఏదన్నా పోలీస్ సెక్యూరిటీ ఏదన్నా ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక అసలు ఆపు ఉండదు. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తూ ఉంటారు. అది ఏంటయ్యా రోడ్డు మీద ఇక్కడ బండి దారి అడ్డం పెట్టారన్నాం అనుకోండి, మీ బాబుగారు రోడ్డు అని అడుగుతున్నారు. ఇంకేం సమాధానం చెప్తాం? ఆడవాళ్ళు బయటకు వస్తాక నైట్ 9 దాటితే మాకు భయం ఎత్తుంది. అది బళ్ళు ఒకళ్ళు కాదు, నలుగురు నలుగురు ఎక్కి ఆ బళ్ళు మీద ముగ్గురు ఎక్కి జమ్మంటే వెళ్ళిపోతారు. అది ఎక్కడ పడితే అక్కడే. ఆ రోడ్లో మొత్తం ఒకసాటం లేదు, ఎక్కడ కొంచెం మదుగ్గా ఉంటే అక్కడ తాగుతూ కార్లు వేసుకొస్తారు, బళ్ళు వేసుకొస్తారు. అది పరిస్థితి.
కావాలని కొట్టు తెచ్చుకున్నా, అది పట్టుకెళ్ళి చలిమంట వేసుకున్నారు. లంజోడుకు సంపదం పొడుస్తామన్నారు. అదేమంటే
వాళ్ళు కొట్టుకుంటారా తాగేసి? వాళ్ళు కొట్టుకుంటారా?
అప్పుడు ఎక్కువైతే కాకలేసుకుంటారు.
నీ దగ్గర డబ్బులు ఎత్తుకెళ్ళారా?
పట్టుకెళ్ళి రెండు సార్లు పట్టుకుపోయారు.
ఏమనేవాళ్ళు? డబ్బులు ఇస్తావా తంతాను అనేవాళ్ళ?
అదే మెదకొండ వచ్చేవాళ్ళు. నేను రోడ్డుకి వస్తా, పొద్దున పూట టిఫిన్ చేస్తా, కానీ వచ్చి టిఫిన్ చేసి ఆ పేపర్ చూసి అలవాటు ఉంది. ఆ పేపర్ చూసి 10:30 11ంటికి వస్తా.
ఉదయం పూట.
ఎన్నింటికి వస్తారు బాబాయ్? ఎన్నింటి కాంచి మొదలవుతారు?
ఏ వాళ్ళు ఉదయం పూట వస్తున్నారా, రాత్రి పూట వస్తున్నారా?
రాత్రి వస్తున్నారు, పగలు వస్తున్నారు, ఒక టైం అంటూ లేదు.
ఓ టైం అనేది ఏం లేదు.
లేదు వాళ్ళే పట్టుకుపోయేవాళ్ళు. నేను వచ్చేటప్పుడు ఉండే కాదు, వాళ్ళు తలాపని పెట్టుకుని వెళ్ళాను ఢిల్లీ కన్నా.
ఎంత పోయి ఉన్నాయి నీ దగ్గర డబ్బులు? ఎంత పోయి ఉన్నాయి నీ దగ్గర డబ్బులు?
50,000 పోయినాయండి.
50,000 దాకా పోయినాయా? మరి కంప్లైంట్ ఏమైనా ఇచ్చావా పోలీసు వాళ్ళకి?
ఇచ్చారు, కంప్లైంట్ ఇస్తాం. మనం చేతి చూస్తే కదా మనం అంటానికి. మనం వచ్చేటప్పటికి వెళ్ళిపోయేవాళ్ళు.
ఎంతమంది వస్తారు సుమారు ఇటు?
రోజు లెక్కేసి 30 మంది దాకా ఉంటారు.
30 మంది దాకా వస్తారు.
రేత్రి 12 దాకా ఉంటారండి.
స్టూడెంట్స్ అయినా పెద్దోళ్ళు నీ వయసు?
6 గంటల కాడి నుంచి 12 దాకా వస్తా వస్తా పోతా వస్తా పోతా 12 దాకా ఇదే దారి.
వెళ్ళారంట.
వాడు పద్దాకా వచ్చినోడు వచ్చినట్టు ఉంటాడు. ఆయన వెళ్ళేవాడు.
ఏం తాత, ఏం సంగతులు?
మీ దగ్గర 2 కార్లు డబ్బులు లభించాను.
అవునా?
మీరు చెట్ల కింద.
అక్కడే ఉండే, అక్కడే వినపట్లే. గింతలు ఉన్నాయి ఈడ.
అదే చెప్పేది.
వినపట్లేదు, వినపట్లే. అదే అదే.
చాలేదా?